రేపే ఆషాఢ అమావాస్య ఇంటికి గుమ్మడికాయ కడితే ఇల్లంతా కనక వర్షమే. ఆషాఢ అమావాస్య పరిహారాలు. జూలై ఇరవై నాలుగు గురువారం నాడు ఆషాఢ అమావాస్య ఏర్పడబోతుంది. దీన్నే చుక్కల అమావాస్య అని కూడా అంటారు. అత్యంత శక్తివంతమైన ఆషాఢ అమావాస్య రోజున కొన్ని శక్తివంతమైన పరిహారాలను పాటిస్తే ఈ సంవత్సరంతా మీ కుటుంబంపై లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఈ నెలలో వచ్చిన ఆషాఢ అమావాస్య గురుపుష్యమి యోగంతో ఏర్పడబోతుంది. పుష్యమి నక్షత్రంలో అమావాస్య రావడం చాలా విశేషం. కాబట్టి ఈ సంవత్సరం మొత్తం ధనానికి లోటు లేకుండా మీ కుటుంబంలో సుఖ సంతోషాలు ఏర్పడాలంటే ఈ ఆషాఢ అమావాస్య రోజున అలాగే పుష్యమి నక్షత్రం నాడు ఎలాంటి పరిహారాలను పాటించాలో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ ఆషాఢ అమావాస్య అంటే లక్ష్మీదేవికి అలాగే గౌరీదేవికి ఎంతో ఇష్టమైన అమావాస్య. కాబట్టి ఈ ఆషాఢ అమావాస్య రోజున పెళ్లైన ఆడవాళ్లు తప్పనిసరిగా ఇంట్లో గౌరీదేవిని పూజించాలి. ఈ అమావాస్య రోజున గౌరీదేవిని పూజిస్తే ఆడవారికి సౌభాగ్యం వర్ధిల్లుతుంది. అలాగే మీ భర్త ఆదాయం కూడా పెరుగుతుంది. కాబట్టి ఈ ఆషాఢ అమావాస్య రోజున ఆడవాళ్లు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. పసుపుతో ఒక చిన్న గౌరీదేవిని తయారు చేసి రెండు తమలపాకులపైన గౌరీదేవిని ప్రతిష్ఠించి పూలతో గౌరీదేవిని పూజించాలి. ఇక పూజలో గౌరీదేవికి నైవేద్యంగా బెల్లం ముక్కను సమర్పించి ఓం శ్రీ గౌరీదేవియే నమః అనే మంత్రాన్ని ఇరవై ఒకటి సార్లు చదవండి. ఈ విధంగా గౌరీదేవిని పూజించిన వారికి ఈ సంవత్సరం అంతా అదృష్టం ఐశ్వర్యం కలిసి వస్తుంది. విశేషంగా ఈ ఆషాఢ అమావాస్య రోజున ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోవాలి. ఈ అమావాస్య రోజున గుమ్మడికాయ కడితే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. కుటుంబ సమస్యలన్నీ తొలగిపోయి మీ ఇంట్లో ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. కాబట్టి ఈ ఆషాఢ అమావాస్య రోజున ఒక గుమ్మడికాయను తెచ్చుకుని ఆ గుమ్మడికాయకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి మీ ఇంటి గుమ్మానికి వేలాడదీసి గుమ్మడికాయకు ధూపం వేయండి. దిష్టి గుమ్మడికాయకు తప్పకుండా తొడిమ ఉండాలి. ఇంటి ముందు దిష్టి గుమ్మడికాయ కట్టలేని వారు కలబంద మొక్కను కాని పూజించిన నిమ్మకాయలను కానీ కట్టుకోండి. అదేవిధంగా ఈ ఆషాఢ అమావాస్య రోజున మీ ఇంటికి ఉప్పుతో దిష్టి తీసుకోవాలి. మీ ఇంటి యజమాని ఇంటి గుమ్మం ముందు నిలబడి రాళ్ల ఉప్పుతో ఇంటికి దిష్టి తీయాలి. భయంకరమైన నరఘోష సమస్యలు అలాగే ఎదురింటివారి చెడు దృష్టి తొలగిపోయి మీ ఇంట్లోకి డబ్బు రావడం ప్రారంభమవుతుంది. గురుపుష్య యోగంతో కలిసి వచ్చిన అమావాస్య నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పసుపు రంగు వస్త్రాలను ధరించండి. ఈ రోజున పసుపు రంగు వస్త్రాలను ధరిస్తే విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. అదేవిధంగా ఈ అమావాస్య నాడు ప్రతి ఒక్కరూ పసుపును కొనండి. గురుపుష్యమి నక్షత్రంలో పసుపు కొంటే మీ ఇంటికి విపరీతమైన ధనయోగం కలిసి వస్తుంది. ఇక మీ ఇంట్లో ధన ప్రవాహం పెరిగి మీ ఇల్లంతా సిరి సంపదలతో నిండిపోతుంది. విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈ అమావాస్య రోజున ఒక వేప చెట్టును నాటండి.
నెల తిరగకుండానే ఏదో ఒక విధంగా మీ అప్పులన్నీ వెంటనే తీరిపోతాయి. అలాగే ఆషాఢం అమావాస్య గురువారం రోజు అంటే జూలై ఇరవై నాలుగవ తారీఖు అమావాస్య రోజు లక్ష్మీదేవి భూలోక సంచారణ చేస్తుంది. అంటే ఆ రోజు రాత్రి పన్నెండు గంటలలోపు అమ్మవారు భూమిపైన తిరుగుతూ ఉంటారు. అందుకే సాయంత్రం సమయంలో గుమ్మాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి. గుమ్మం ముందు చెప్పులు విడవకూడదు. గుమ్మానికి ఎదురుగుండా చీపురుని పెట్టకూడదు. అలాగే సాయంకాలం ప్రధాన గుమ్మం యొక్క తలుపులను శుభ్రం చేయాలి. గడపను కడిగి పసుపు, కుంకుమ, బియ్యం పిండితో అలంకరించాలి. అలా అలంకరించి గుమ్మానికి ఒక ఎర్రని వస్త్రంలో రాళ్ల ఉప్పును పోసి అందులో ఐదు గవ్వలు, గోమతి చక్రాలను వేసి గుమ్మానికి కట్టాలి. అలా కట్టడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి ఆకర్షితురాలు అవుతుంది. అలాగే ఒక రాగి చెంబులో నీటిని పోసి ఎర్రని పుష్పాలు అక్షంతలను వేసి దానిని సింహద్వారానికి ఎడమ వైపు లోపల వైపున పెట్టాలి. అలా పెడితే లక్ష్మీదేవి ఇంట్లోకి ఆకర్షితరాలు అవుతుంది. జీవితంలో ఉండే ఆర్థిక కష్టాలన్నీ తొలగిపోతాయి. అలాగే బియ్యం అనేవి ఎప్పటికీ తరిగిపోకుండా ఉండాలి అన్నా, ఇంట్లో ఎప్పుడూ కూడా ధనధాన్యాలకి లోటు లేకుండా ఉండాలి అన్నా, లక్ష్మీ కటాక్షం కలగాలి అన్నా, లక్ష్మీ కటాక్షాన్ని సులువుగా పొందాలి అన్నా ఈ యొక్క అమావాస్య రోజు అంటే ఆషాఢం అమావాస్య గురువారం రోజు మర్చిపోకుండా బియ్యం డబ్బాలో ఇది వేయండి. ఇక మీ జన్మ అనేది ధన్యం అవుతుంది. తీరని కష్టాల నుండి బయటపడతారు. సమస్త పాపాలను తొలగించుకుని జీవితంలో ఆనందంగా గడపగలుగుతారు. ముఖ్యంగా ధనపరమైన సమస్యలు పోయి డబ్బు సంపాదించే మార్గాలు ఎన్నో తెరుచుకుంటాయి. ఎన్నో అవకాశాలు, అదృష్టాలు కలిసి వస్తాయి. అంతేకాదు, మీ జీవితంలో అసలు డబ్బుకి లోటు అనేది రానే రాదు. డబ్బుకి లోటు వస్తే ధనధాన్యాలకి అంటే ధనానికి లోటు వస్తే ధాన్యానికి లోటు వస్తుంది. మన చేతిలో ఎప్పుడూ డబ్బు ఉంటే ఎప్పుడూ కూడా మనకు ధాన్యానికి లోటు రాదు. అయితే ఎంతో శక్తివంతమైనటువంటి ఆషాఢ అమావాస్య గురువారంతో కలిసి వస్తుంది. కాబట్టి ఈ ఆషాఢ అమావాస్య గురువారం రోజు మర్చిపోకుండా మీరు మీ యొక్క బియ్యం డబ్బాలో ఇది వేయండి. తద్వారా మన జీవితంలో ఆర్థిక కష్టాలను తొలగించుకుని ఎప్పుడూ కూడా బియ్యానికి లోటు లేకుండా, బియ్యం డబ్బా ఎప్పుడూ కూడా ఖాళీ కాకుండా ఇది ఒక్కటి వేయండి. బియ్యాన్ని సహజంగా ఎప్పుడూ కూడా ఖాళీ అయ్యే వరకు చూడకూడదు. అంటే పూర్తిగా ఖాళీ అయ్యే వరకు ఎప్పుడూ ఉంచకూడదు. ఎప్పటికప్పుడు కొద్దిగా బియ్యం ఉండగానే వెంటనే బియ్యాన్ని తెచ్చుకుని ఇంట్లో పెట్టుకోవాలి. అలా ఎప్పుడూ కూడా బియ్యాన్ని ఖాళీ అవ్వకుండా చూస్తే గనుక లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మనం ప్రతి నెల బియ్యాన్ని తెచ్చుకుంటూ ఉంటాము. అలా తెచ్చుకున్న ప్రతి నెలా కూడా మూడు గుప్పెళ్ల బియ్యాన్ని లేదా ఒక కిలో బియ్యాన్ని తీసి ఎవరికైనా దానంగా ఇవ్వాలి. అలాగే ముందుగా తెచ్చుకున్న బియ్యం సంచిలో నుంచి కొన్ని బియ్యం తీసి వాటితో పరమాన్నం వండి ఆ వండిన నైవేద్యాన్ని లక్ష్మీదేవికి సమర్పించాలి. ఇలా ప్రతి నెల కూడా బియ్యాన్ని తెచ్చుకున్న తర్వాత అలా చేస్తే ఖచ్చితంగా మీ జీవితంలో నుండి కష్టాలు తొలగిపోతాయి. డబ్బుకి కాని ధాన్యానికి కాని లోటు అనేది రానే రాదు. అలాగే ప్రతి నిత్యము బియ్యం కడిగే సమయంలో గుప్పెడు బియ్యాన్ని తీసి పక్కన పెట్టాలి. నెల పూర్తయ్యేసరికి ఆ బియ్యం అనేవి ఒక కేజీ లేదా రెండు కేజీల వరకు తయారవుతాయి. ఆ కేజీ రెండు కేజీల బియ్యాన్ని ఏదైనా దేవాలయ ప్రాంగణంలో కాని లేదా ఎవరైనా నిరుపేద వారికి కాని ఆకలితో ఉండేవారికి కాని ఆ బియ్యాన్ని దానం చేయండి. అలా చేస్తే మీతో పాటు ప్రతిరోజు కూడా ఒకరికి అన్నం పెట్టినంత పుణ్యం లభిస్తుంది. అన్ని దానాలలోకెల్లా అన్నదానం గొప్పది అంటారు మన పెద్దవాళ్లు. అలాంటి అన్నదానం చేసినంత పుణ్యం లభిస్తుంది. కాబట్టి మేము చెప్పిన విధంగా చేస్తే మీకు అన్ని రకాల దోషాలు తొలగిపోతాయి. జాతకంలో ఎన్ని దోషాలు ఉన్నా, ఎన్ని గ్రహాలు మీకు అనుకూలంగా లేకపోయినా అవన్నీ కూడా తొలగిపోయి గ్రహదోషాలు కూడా తొలగిపోయి జాతక రీత్యా మీకు బాగా కలిసి వస్తుంది. మరి ఈ యొక్క శక్తివంతమైన ఆషాఢ అమావాస్య రోజున గురువారం రోజున ఎవరైతే బియ్యం డబ్బాలు ఈ విధంగా వేస్తారో అలాంటి వారికి సమస్యలు పోతాయి. ఎవరైతే ఆషాఢం అమావాస్య రోజున పుణ్యనది స్నానం చేస్తారో అలాంటి వారికి కూడా సంపద బాగా పెరుగుతుంది. అంటే మన అదృష్టం అంతకంత పెరుగుతుంది. అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఆర్థిక రీత్యా అన్ని సమస్యలు తొలగిపోయి అన్ని రకాల అన్ని విధాలుగా కలిసి వస్తాయి. సంపాదించే మార్గాలు కూడా తెరుచుకుంటాయి. అలానే ఈ యొక్క ఆషాఢ అమావాస్య రోజున తప్పనిసరిగా దానధర్మాలు చేయాలి. దానధర్మాలు అనేవి మన హిందూ శాస్త్రంలో గొప్ప ప్రాముఖ్యతను పొంది ఉన్నాయి. దానధర్మాలు చేయడం వల్ల జీవితంలో ఆర్థిక కష్టాలు ఉండవని, అంతేకాదు దోషాలు కూడా ఉండవని, మనం చేసిన పాపాలు కూడా తొలగిపోతాయని నమ్ముతూ ఉంటాము. అలాగే ఈ యొక్క అమావాస్య రోజున ఇంటికి నిమ్మకాయతో దిష్టిని తీయాలి. ఈ యొక్క ఆషాఢ అమావాస్య రోజున మర్చిపోకుండా గుప్పెడు రాళ్ల ఉప్పునైనా కొని ఇంటికి తెచ్చుకోవాలి. రాళ్ల ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. రాళ్ల ఉప్పును ఇంట్లోకి తెచ్చుకోవడం వల్ల ఎప్పుడూ కూడా తరిగిపోని ధనం వస్తుంది. డబ్బు వస్తూనే ఉంటుంది. లక్ష్మీదేవికి కళ్ళు ఉప్పుకి విడదీయరాని సంబంధం ఉంటుంది. ఎందుకంటే లక్ష్మీదేవి పాలసముద్రం నుండి ఉద్భవిస్తుంది. అలాగే లక్ష్మీదేవికి సముద్రంలో దొరికే వస్తువులన్నీ కూడా చాలా ఇష్టం. అంటే గవ్వలు, గోమతి చక్రాలు, రాళ్ల ఉప్పు. ముఖ్యంగా రాళ్ల ఉప్పు మాత్రం చాలా నెగిటివిటీ, దృష్టి దోషాన్ని తొలగిస్తుంది. అంతేకాదు కళ్ళు ఉప్పు అనేది దిష్టిని తొలగించడమే కాదు, ఎంతటి ఘోరమైన చెడు శక్తుల ప్రభావం, చెడుగాలి ఉన్నా దానిని కూడా చాలా సులువుగా తొలగిస్తుంది కళ్ళు ఉప్పు. అందుకే కళ్ళు ఉప్పును మనం ఇంట్లో పెట్టుకోవడం వల్ల డబ్బుని రాకుండా ఆపే చెడు శక్తులను తొలగించి ధనాన్ని ఇంట్లోకి ఆకర్షిస్తుంది. అందుకే రాళ్ల ఉప్పు ఖచ్చితంగా అమావాస్య రోజు తెచ్చుకోవడానికి ప్రయత్నించాలి. ఇలా ఎవరైతే కళ్ళు ఉప్పును ఆషాఢం అమావాస్య గురువారం రోజుకుని ఇంటి లోపలికి తెచ్చుకుంటారో అలాంటి వారికి ఖచ్చితంగా జీవితంలో ఆర్థిక సమస్యలు, కష్టాలు అనేవి ఉండవు.
తరతరాలకి తరగని ఐశ్వర్యం కూడా వస్తుంది. ఈ పరిహారాన్ని తప్పకుండా ఎవరైతే పాటిస్తారో అలాంటి వారికి జీవితంలో కష్టాలు ఉండవు. ఇక ఈ అమావాస్య రోజున ఇంట్లో ఉన్న చిన్న పిల్లలకు తప్పనిసరిగా దిష్టి తీయాలి. చిన్న పిల్లలపైన నరదిష్టి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ ఆషాఢ అమావాస్య రోజున మీ ఇంట్లో ఉన్న చిన్న పిల్లలకు ఆవాలతో దిష్టి తీయండి. భయంకరమైన నరదిష్టి దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. మన తాంత్రిక గ్రంథాలలో ఎన్నో అద్భుతమైన పరిహారాలను వివరించారు. అయితే ఈ అమావాస్య రోజున రాహుకాల సమయంలో అంటే జూలై ఇరవై నాలుగవ తేదీన గురువారం నాడు మధ్యాహ్నం ఒకటిన్నర నుండి మూడు గంటల మధ్యలో ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తేనె కలిపిన మరమరాలను తినండి. ఇలా చేయడం వల్ల సర్వ పాపాలన్నీ తొలగిపోయి మోక్షం లభిస్తుంది. మన జాతకంలో పాపకర్మలు తొలగిపోతే జీవితంలో ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. కాబట్టి ఈ పరిహారాన్ని తప్పకుండా పాటించి చూడండి. ఇక ఈ ఆషాఢ అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. లేదంటే మిమ్మల్ని దురదృష్టం వెంటాడుతుంది. అదేవిధంగా ఈ అమావాస్య నాడు తలకు నూనె రాయకూడదు. ప్రతి ఒక్కరికి ఎన్నో కోరికలు ఉంటాయి. కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరాలంటే ఈ ఆషాఢ అమావాస్య రోజున నల్లచీమలు కనిపిస్తే ఆ నల్లచీమలకు ఆహారంగా పంచదారను వేయండి. కోరిన కోరికలన్నీ తక్షణమే నెరవేరుతాయి. ఇక ప్రస్తుత రోజుల్లో చాలామంది కాళ్లకు నల్లదారాన్ని కట్టుకుంటున్నారు. అయితే ఈ ఆషాఢ అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా కాలికి నల్లదారం కట్టుకోవాలి. అమావాస్య రోజున నల్లదారం కట్టుకుంటే ఎలాంటి దుష్టశక్తులు ఆవహించకుండా నరదిష్టి సమస్యలన్నీ వదిలిపోతాయి. ఆడవాళ్లు ఎడమకాలికి నల్లదారాన్ని కట్టుకోవాలి. అలాగే మగవారైతే కుడికాలికి నల్లదారాన్ని కట్టుకోవాలి. ఈ ఆషాఢ అమావాస్య రోజున లక్ష్మీదేవిని మీ ఇంట్లోకి ఆహ్వానించాలంటే సాయంత్రం స్నానం చేసి మీ ఇంటి ప్రధాన ద్వారం ముందు నువ్వుల నూనెతో రెండు దీపాలను వెలిగించండి. ఇక మీ ఇంట్లోకి అష్టలక్ష్ములు అడుగు పెడతారు. తద్వారా మీ కుటుంబం మొత్తానికి సిరి సంపదలు కలుగుతాయి. అదేవిధంగా ఈ ఆషాఢ అమావాస్య నాడు మీ బీరువా తలుపులను శుభ్రంగా తుడిచి బీరువా పైన స్వస్తిక్ గుర్తును వేసి మీ బీరువాలో ఒక ఎర్రటి వస్త్రాన్ని పెట్టుకోండి. అమావాస్య రోజున ఈ పరిహారం పాటిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. తద్వారా మీరు ధనవంతులయ్యే అవకాశం ఉంటుంది. అమావాస్య రోజున గోవును పూజించిన వారికి సమస్త పాపాలన్నీ తొలగిపోయి జన్మ జన్మల అదృష్టం కలిసి వస్తుంది. ముఖ్యంగా ఈ ఆషాఢ అమావాస్య రోజున గోమాతకు ఆహారం వేసి నమస్కారం చేసుకుంటే ముక్కోటి దేవతల ఆశీర్వాదం వెంటనే లభిస్తుంది. అదేవిధంగా ఈ అమావాస్య రోజున తప్పనిసరిగా ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. అమావాస్య రోజున పసిపిల్లలను బయటకు తీసుకురాకూడదు. అలాగే దూర ప్రయాణాలు చేయకూడదు. ఈ రోజున ఎలాంటి శుభకార్యాలు చేయకూడదు. అలాగే కొత్త వస్త్రాలను ధరించకూడదు. ముఖ్యంగా నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు. అమావాస్య రోజున కొత్త వస్తువులు కొనకండి. ఇక విపరీతమైన డబ్బు సమస్యలతో బాధపడేవారు ఈ ఆషాఢ అమావాస్య రోజున గాయత్రి మంత్రాన్ని చదవండి. నెల తిరగకుండానే ఆర్థిక సమస్యలన్నీ తీరిపోయి మీ ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది. అమావాస్య రోజున సూర్యుడు అస్తమించిన తర్వాత అంటే సాయంత్రం ఆరు దాటిన తర్వాత నూనె కొనకూడదు. అలానే ఈ ఆషాఢ అమావాస్య రోజున పితృ దేవతలను మర్చిపోకుండా తలుచుకోవాలి. వారి పేరుపైన ఎవరికైనా భోజనాన్ని పెట్టాలి, లేదా అన్నదానం, వస్త్రదానం వంటివి చేయాలి. ఏదీ తోచకపోతే ఒక రూపాయి అయినా దానం చేయాలి. అలాగే నదీ స్నానాన్ని మర్చిపోకుండా చేయాలి. అదేవిధంగా ఆషాఢం అమావాస్య రోజున కాకికి, కుక్కకి ఏవైనా ఆహారాన్ని పెట్టాలి. అలా పెట్టడం వల్ల కూడా మీ జాతకంలో ఉన్న దోషాలు తొలగిపోయి శనిదేవుని యొక్క ఆగ్రహం నుండి బయటికి వస్తారు. శనీశ్వరుడు మిమ్మల్ని అనుగ్రహించి ధనవంతులుగా మారుస్తాడు. అంతేకాదు, ఆషాఢం అమావాస్య రోజున మనం ఖచ్చితంగా లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఇక ఆషాఢ అమావాస్య రోజున బియ్యం డబ్బాలో ఏది వేయాలి అంటే ముందుగా ఒక ఎర్రని వస్త్రాన్ని తీసుకోండి, లేదా తెల్లని వస్త్రం లేదా పసుపు రంగులో ఉండే వస్త్రం తీసుకోండి. ఈ మూడింటిలో ఏదైనా ఒక రంగు వస్త్రాన్ని తీసుకోండి. నల్లటి వస్త్రాన్ని మాత్రం అస్సలు తీసుకోవద్దు. అందులో ఒక వెండి కాయిన్ లేదా బంగారు కాయిన్ లేదా రాగి కాయిన్, ఈ మూడింటిలో ఏదైనా ఒక కాయిన్ని తీసుకుని ఆ వస్త్రంలో వేయండి. ఈ మూడు కాయిన్స్ మీకు అందుబాటులో లేని పక్షంలో ఒక రూపాయి కాయిన్ అయినా వేయవచ్చు. తర్వాత దాంట్లో పదకొండు వక్కలను వేయండి. వక్కలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అంతేకాదు, లక్ష్మీదేవితో పాటు సకల దేవతలకి వక్కలు అంటే చాలా ఇష్టం. అందుకే ప్రతి శుభకార్యంలో మనం వక్కలను ఉపయోగిస్తూ ఉంటాము. పూజలు, వ్రతాలు, నోములలో కూడా ఉపయోగిస్తారు. ఆ పదకొండు వక్కలను తీసుకుని అందులోనే ఐదు యాలకులు, ఐదు లవంగాలు, చిటికెడు పచ్చ కర్పూరాన్ని వేయండి. ఇవన్నీ కూడా లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి వస్తువులు. వాటన్నింటినీ ఒక చిన్న మూటలాగా కట్టండి. ఆ మూటను లక్ష్మీదేవి పటం ముందు పెట్టి లక్ష్మీనారాయణులను భక్తి శ్రద్ధలతో తలుచుకుని మీకు ఉండే కష్టాలు తొలగిపోవాలి అని వేడుకోండి. అంతేకాదు, ధనపరమైన సమస్యలు జీవితంలో రాకూడదు అని, తరతరాలకి తరగని ఐశ్వర్యం రావాలి అని మనస్ఫూర్తిగా వేడుకోండి. ఇలా వేడుకుని డబ్బులు ఏదో ఒక రూపంలో వస్తూనే ఉండాలి. సంపాదించే మార్గాలు తెరుచుకోవాలి. ఇంట్లో ఎల్లవేళలా కూడా డబ్బు అనేది ఉంటూనే ఉండాలి అని మీరు మనస్ఫూర్తిగా మీ యొక్క కష్టాన్ని చెప్పుకుని దానిని తీర్చమని వేడుకోండి. ధనం అనేది అధికంగా సంపాదించాలి అని వేడుకోండి. అలా వేడుకున్న తర్వాత ఆ మూటను తీసి మీ యొక్క బియ్యం డబ్బాలో వేయండి. అంటే కొన్ని బియ్యాన్ని అటు ఇటు తీసి చిన్నగా గొయ్యలాగా తీసి అందులో ఈ మూటను పెట్టేసి పైనుండి మళ్లీ బియ్యాన్ని కప్పి వేయండి. మరి ఆ మూటను ఎప్పుడు బయటికి తీయాలి? ఎన్ని రోజుల వరకు అలానే ఉంచాలి అంటే గనుక ఆ మూటను మీరు నెల మొత్తం కూడా అలానే ఉంచండి. బియ్యం అయిపోయి అంటే కొత్త బియ్యాన్ని తెచ్చి అందులో పోసే సమయంలో ఆ యొక్క మూటను తీసి ఆ మూటను ఏదైనా దేవాలయంలో చెట్టు కింద పెట్టి రండి, లేదా చెట్టుకి కట్టేసి రండి. ఇలా చేస్తే కనుక మీకు ఎప్పటికీ ధనానికి ధాన్యానికి లోటు ఉండదు. తరతరాలకి తరగని ఐశ్వర్యం వస్తూనే ఉంటుంది. మీ ఇంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఖచ్చితంగా కలుగుతుంది. ఈ అమావాస్య రోజున ఏది చేసినా చేయకపోయినా బ్రాహ్మణులకు స్వయం పాకం దానం చేయండి. మీ కుటుంబంలో ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. అమావాస్య రోజున ఇలాంటి చిన్న చిన్న నియమాలను పాటిస్తే సంపూర్ణ లక్ష్మీ కటాక్షాన్ని పొందవచ్చు. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.